Breaking news, పాకిస్తాన్కి సంబంధించిన మరొక గూఢచారి ఈరోజు ఢిల్లీ పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. రాజస్థాన్కి సంబంధించిన కసీం అనే వ్యక్తి భారత్లో సిమ్ కార్డ్స్ అన్ని కూడా తీసుకుని పాకిస్తాన్ ISI ఏజెంట్లకి ఇస్తున్నాడు. వాళ్ళు ఆ వాట్సాప్ని ఇన్స్టాల్ చేసుకుని ఈ నెంబర్లతో ఇక్కడ కొంతమందికి మెసేజ్లు పెడుతూ ఇక్కడ సమాచారం మొత్తం కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. ముఖ్యంగా భద్రతా బలగాల గురించి పూర్తి సమాచారం కూడా వాళ్ళు సేకరించినట్టుగా కూడా పోలీసులు అయితే గుర్తించడం జరిగింది. అలాగే ఈ కసీం అనే వ్యక్తికి ఒక తమ్ముడు కూడా ఉన్నాడు. అతను పాకిస్తానీ ISI agent అని కూడా చెప్తా ఉన్నారు. గతంలో 2024లో ఎక్కువ సిమ్ కార్డ్స్ తీసుకున్నందుకు అధికారులు అతన్ని అనుమానించి హెచ్చరించడం కూడా జరిగింది. అయితే ఇతను గూఢచారానికి పాల్పడడమే కాకుండా ఉన్న వేరే వ్యక్తులను కూడా టెర్రరిజాన్ని వాళ్ళకు కూడా చెప్పే ప్రయత్నం ఎక్కువగా చేస్తూ ఉన్నాడట. సో రాజస్థాన్లో భరత్పూర్ జిల్లాకి సంబంధించిన కాసిం, సో ఈరోజు ఢిల్లీ పోలీసులు అయితే అతన్ని అదుపులోకి తీసుకున్నారు, అరెస్ట్ చేశారు. సో పూర్తిగా దర్యాప్తు అయితే చేస్తూ ఉన్నారు. అయితే ఎప్పటి వరకు కాసిం 2 టైమ్స్ పాకిస్తాన్కి వెళ్ళి వచ్చాడు. 90 రోజుల పాటు అక్కడ ఉన్నాడు. ఆ 90 రోజుల్లో పాకిస్తాన్లో ISI ఏజెంట్ల దగ్గర, ముఖ్యంగా అక్కడ ఆపరేటివ్ ఎవరైతే ఉంటారో సీనియర్ ఆపరేటివ్స్ దగ్గర, వాళ్ళ దగ్గర స్పైగా ఎలా ఉండాలి, గూఢచారం ఎలా చేయాలనే పూర్తి విషయాలన్నీ కూడా అక్కడ ట్రైనింగ్ తీసుకున్నట్లుగా కూడా చెప్తున్నారు. అండ్ 2024లో ఆగస్టులో పాకిస్తాన్కి వెళ్ళొచ్చాడు. అండ్ రీసెంట్గా 2025 మార్చిలో కూడా అతను అక్కడికి వెళ్ళడం జరిగింది. అలాగే 90 రోజుల పాటు అక్కడ ఉండి ఉగ్రవాదం ఎలా చేయాలి ఏంటి అనేది పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేశాడు. అయితే సిమ్ కార్డ్స్, ఇతని పని ఏంటంటే సిమ్ కార్డ్స్ తీసుకుని పాకిస్తానీ ఇంటెలిజెన్స్కి ఇవ్వడం, వాళ్ళతో ఆపరేటివ్ చేయటం. అంటే ఎట్లా సమాచారాన్ని ఇవ్వాలి అంటే ఇతను ఒక్కడే కాదు, ఇతనికి సంబంధించి ఇంకా చాలా మంది ఉన్నారు. దాదాపు 10 మందికి పైగానే ఇలా గూఢచారానికి పాల్పడుతున్నారు. వాళ్ళను కూడా పోలీసులు పట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. సో ISI ఏజెంట్గా తన తమ్ముడు కూడా ఉన్నాడు. కసీం అనే వ్యక్తికి సంబంధించిన వాళ్ళ బ్రదర్ కూడా ఉన్నాడు. అతను ISI agent అంటూ కూడా చెప్తున్నారు. 2024 సెప్టెంబర్లో ఇతన్ని ఆల్రెడీ హెచ్చరించడం జరిగింది. ఎందుకు నువ్వు సిమ్ కార్డ్స్ ఎక్కువగా తీసుకుంటున్నావు అని అధికారులు హెచ్చరించారు. అప్పుడు కూడా అనుమానం ఉన్నా అతన్ని పట్టించుకోలేదు. అయితే ఇప్పుడు పూర్తిగా భద్రతా బలగాలకు సంబంధించిన సమాచారం పాకిస్తానీ ISI ఏజెంట్లకి ఇతను పూర్తిగా ఇచ్చాడంటూ కూడా చెప్తున్నారు. అయితే పాకిస్తాన్ యొక్క బుద్ధి మళ్ళీ మళ్ళీ బయటపడుతూనే ఉంది రోజు రోజుకి. ఎందుకంటే ISI అనేది పాకిస్తానీ ఏజెన్సీ. సో అక్కడ ఇంటెలిజెన్స్ సంస్థ ఇలాంటి గూఢచారులను పెట్టి పాకిస్తానీ స్పైలుగా మార్చి డబ్బు ఆశ చూపి ఉగ్రవాదాన్ని వాళ్ళు ఇంకా ఇంకా పెంచే ప్రయత్నం చేస్తున్నారు. ఒకసారి నేను మరింత సమాచారం ఇచ్చేందుకు ప్రయత్నిస్తాను. పాకిస్తాన్ నిఘా సంస్థ ఐఎస్ఐ తరపున గూఢచార్యం చేస్తున్నారనే ఆరోపణలపై రాజస్థాన్లోని భరత్పూర్ జిల్లాకు చెందిన కాసిం అనే వ్యక్తిని ఢిల్లీ పోలీసులు ప్రత్యేక విభాగం గురువారం అరెస్ట్ చేశారు. కాసింను రాజస్థాన్లోని మెవెట్లోని డిగ్ ప్రాంతంలో అదుపులోకి తీసుకున్నారు. ప్రస్తుతం అతడు పోలీస్ రిమాండ్లో ఉన్నాడు. అధికారులు చెప్పిన వివరాల ప్రకారం కాసిం 2 సార్లు పాకిస్తాన్ను సందర్శించాడు. ఒకసారి 2024లో ఆగస్టులో, అలాగే మళ్ళీ 2025 మార్చిలో కూడా పాకిస్తాన్ వెళ్ళాడు. మొత్తం 90 రోజులు అక్కడే ఉన్నాడు. అయితే ఎప్పుడైతే పాకిస్తాన్కి అతను వెళ్ళాడో ఐఎస్ఐ హ్యాండర్లు, అలాగే ఐఎస్ఐ హ్యాండర్లు సీనియర్ ఆపరేటివ్ వద్ద గూఢచార్య శిక్షణ కూడా తీసుకున్నాడు. అయితే పోలీసుల దర్యాప్తులో కాసిం భారత్ యొక్క సిమ్ కార్డును పాకిస్తాన్కి పంపుతున్నాడని, ఆ తర్వాత పాక్ ఇంటెలిజెన్స్ ఆపరేటివ్స్ PIO భారతీయుల వాట్సాప్ ద్వారా సంప్రదించి సున్నితమైన సైనిక ప్రభుత్వాన్ని సంబంధించిన సమాచారాన్ని వాళ్ళు సేకరించేవారని కూడా తేలింది. అలాగే కాసిం భారత్లో అనేక మందిని తీవ్రవాదం వైపు మళ్లించాడని కూడా ఆరోపణలు ఉన్నాయి. అతనికి విస్తృతమైన నెట్వర్క్ ఉందని అధికారులు విశ్వసిస్తున్నారు. త్వరలో మరిన్ని అరెస్టులు జరిగే అవకాశం ఉంది. ఇక అతని సోదరుడు ఐఎస్ఐ ఏజెంట్, ప్రస్తుతం అతడు పరారీలో ఉన్నాడు. భారత ఆర్మీకి సంబంధించిన సమాచారాన్ని తెలుసుకోవడం కోసం పాక్ ఇంటెలిజెన్స్ భారతీయ మొబైల్ నెంబర్లు అనుమానాస్పదంగా ఉపయోగిస్తున్నాయని 2024లో సెప్టెంబర్లో అధికారులు హెచ్చరించిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో ఇప్పుడు కాసిం అరెస్ట్ జరిగింది. అతని చర్యలు జాతీయ భద్రతకు తీవ్రమైన ముప్పును కలిగిస్తున్నాయని ఈ నెట్వర్క్ను వెతికి తీయడం నిఘా సంస్థలకు అత్యంత ప్రాధాన్యత గల ఆపరేషన్ అని ఢిల్లీ పోలీసులు కూడా పేర్కొన్నారు. అయితే రాజస్థాన్లో చూడొచ్చు, పంజాబ్లో చూడొచ్చు, జమ్మూ కాశ్మీర్లో చూడొచ్చు, లడఖ్లో చూడొచ్చు, ఇటువంటి ప్రాంతాల్లో, గుజరాత్లో కావచ్చు, ఇటువంటి ప్రాంతాల్లో ఎక్కువగా డబ్బు కాసపడి వీళ్ళు గూఢాచారానికి పాల్పడుతున్నారు, దేశానికి ద్రోహం చేయడానికి పాల్పడుతున్నారు. అండ్ రీసెంట్గా మనం చూస్తాం జ్యోతి మల్హోత్రా, సీరజ్ రెహమాన్, ఇంకా చాలామంది, ఒక రామ్ అనే వ్యక్తి బిఎస్ఎఫ్ జవాన్, అతను కూడా గూఢచారానికి పాల్పడ్డాడు. కొన్ని లక్షల డబ్బులు వాళ్ళ అకౌంట్లో ఉన్నట్లు కూడా ఎన్ఐఏ సంస్థ గుర్తించింది. సో డబ్బుల కోసం, కేవలం డబ్బుల కోసం వీళ్ళు గూఢచారానికి పాల్పడి భారత్ యొక్క బలగాల కొన్ని కీలకైన విషయాలన్నీ కూడా ఆ సమాచారాన్నంతా కూడా వాళ్ళకి చేరవేస్తున్నారు. మరి ఇలాంటి వ్యక్తుల్ని అసలు ఏం చేయాలంటారనే విషయాన్ని మాకు ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియపరచండి. చాలామంది ఇప్పుడే గూఢచారానికి పాల్పడుతున్న వారు కూడా దొరుకుతున్నారు. వైజాగ్లో కావచ్చు, హైదరాబాద్లో కావచ్చు, ఇలాంటి ముఖ్యమైన ప్రాంతాల్లో వీళ్ళు బాంబ్ బ్లాస్టులు చేయడానికి కూడా వీళ్ళు ప్లాన్ చేస్తున్నారు. ఎందుకంటే పాకిస్తాన్ భారత్ని ఎదుర్కొనే పరిస్థితి ఇప్పుడు లేదు. అక్కడ ప్రజలు పాకిస్తాన్ గవర్నమెంట్ పైన తిరుగుబాటు చేస్తున్నారు. ఆసిఫ్ మునీర్ కూడా భద్రత, అక్కడ పాకిస్తాన్కి సంబంధించిన భద్రతా బలగాలు కూడా ఆసిఫ్ మునీర్ నాయకత్వాన్ని ఎవరు కూడా అంగీకరించలేకపోతున్నారు. సో ఇటువంటి టైంలో భారత్ని ఎదుర్కోలేక, అక్కడ ప్రజా సమస్యల్ని తీర్చలేక ఇలా స్లీపర్ సెల్స్ని తయారు చేసి భారత్పై కక్ష సాధింపు చర్యలకు పాల్పడే ప్రయత్నం అయితే పాకిస్తాన్ చేస్తుందనేది క్లియర్గా అర్థమవుతుంది. పాకిస్తాన్ స్పై ఇతను కసీం రాజస్థాన్ భరత్పూర్లో ఇతను ఢిల్లీ పోలీసులు అయితే అరెస్ట్ చేయడం జరిగింది. ఇతనితో పాటు ఇంకా బృందం ఉంది, ఇంకా 10 మంది వ్యక్తులు ఉన్నారు, వాళ్ళు కూడా గూఢచారానికి పాల్పడ్డారంటూ కూడా చెప్తున్నారు. అలాగే ఇతని తమ్ముడు ISI agent, ఇతను ప్రస్తుతం పారిపోయాడు. ఇతన్ని పట్టుకునే ప్రయత్నం పోలీసులు ఇంకా చేస్తున్నారు. అతను దొరికితే భారత్ సంబంధించిన కీలక సమాచారం ఏమేం పంపించారని పూర్తి